Tollywood star hero global star Ram Charan నటించిన గేమ్ చేంజర్ సినిమా ఈ సంక్రాంతికి మన ముందుకొచ్చిన విషయం విదితమే. ప్రస్తుతం తెలుగు సినిమా దగ్గర ఉన్న టాప్ మోస్ట్ హీరోస్లో గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ కూడా ఒకరు. తన సినిమాలు ఫ్లాప్ టాక్ తెచ్చుకున్నప్పటికీ మినిమం మంచి వసూళ్లు అందుకునే స్టామినా తన సొంతం. కాగా ఇప్పుడు సరిగ్గా ఇదే లేటెస్ట్ సినిమా గేమ్ చేంజర్ కూడా కనిపిస్తోంది. రామ్ చరణ్ నటించిన ఈ సినిమా జనరల్ ఆడియన్స్ నుంచి టాక్ డీసెంట్గానే వచ్చినప్పటికీ సోషల్ మీడియాలో గతంలో ఏ సినిమాకి చూడని భారీ నెగిటివిటీ అలాగే పైరసీ చూడాల్సి వచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇలా రామ్ చరణ్ సినిమా వైరల్ అవుతోంది. మరోవైపు ఈ సినిమా గురించి సెలబ్రిటీలు చాలామంది చాలా రకాలుగా స్పందిస్తూ ఉండగా తాజాగా దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారు సంచలన వ్యాఖ్యలు చేశారట ఈ సినిమా గురించి. ఆయన మాట్లాడుతూ, ట్రిపుల్ ఆర్ సినిమాతో రామ్ చరణ్ ప్రపంచవ్యాప్త నటుడయ్యారు. గేమ్ చేంజర్లో ఆయన నటన చూసి నేను అద్భుతంగా రెస్పాండ్ అయ్యాను. ఈ సినిమా చాలా అద్భుతంగా ఉండింది, కానీ చాలామంది నెగిటివ్ స్ప్రెడ్ చేస్తున్నారు, ఇదంతా వారి పనే అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ఎస్ఎస్ రాజమౌళి గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు రామ్ చరణ్ కెరీర్లో కూడా సినిమా ఫలితం అనుకున్న రేంజ్లో వచ్చేలా లేదో అన్నట్లుగా పరిస్థితి మారిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో చరణ్ మార్కెట్ ఏమన్నా క్రాష్ అవుతుందా, తన తదుపరి సినిమాల పరిస్థితి ఏంటి అనేది కూడా ఇప్పుడు సినీ వర్గాల్లో చర్చకి దారితీసింది. కాగా గేమ్ చేంజర్ ఎఫెక్ట్ అయితే ఇప్పుడు రామ్ చరణ్ నెక్స్ట్ సినిమాలకి ఏమాత్రం లేదని స్పష్టంగా తెలుస్తోంది.